ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా పొద్దుటి నుంచి ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు మనం హాజరవటం జరిగింది. అవి చెట్లు నాటడం దగ్గర నుంచి, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అటెండ్ అవటం కాడి నుంచి, మెగా మెడికల్ క్యాంప్ అటెండ్ అవటం, తర్వాత దుప్పట్లు, బట్టలు ఇలా పంపిణీ చేసుకోవటం, చివరిగా తాటిపాక 4 రోడ్ల కూడల్లో ఇప్పుడు టాయిలెట్స్ కూడా మనం ప్రారంభించుకోవటం జరిగింది. చాలా మంచి కార్యక్రమాలు ఈరోజు చేసుకోవటం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని ఒక సరైన పద్ధతిలో చేసుకోవాలి. కేవలం కేక్ కట్ చేసుకోవటం కాకుండా కొన్ని మంచి కార్యక్రమాలు, జనానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా టేకప్ చేయటం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నామో అభివృద్ధి కానీ లేకపోతే సమస్యల పరిష్కారం కానీ దీని మీదే మనం దృష్టి పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాం. రాజకీయాన్ని మాటల్లో కాకుండా అభివృద్ధి లేదా సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టి కొత్త ఒరవడి సృష్టించాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా టేకప్ చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు వేరువేరు కార్యక్రమాల్లో అటు సఖినేటిపల్లి మండలం నుంచి మలికిపురం, రాజోలు, అలాగే మామిడికుదురు మండలాల్లో వేరువేరు ప్రాంతాల్లో సుమారుగా అన్ని గ్రామాల్లో కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఈ పుట్టినరోజు మహోత్సవాలు చేసుకోవటం మనం ఈరోజు విన్నాం. ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గంలో వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఎవరైతే ముఖ్యంగా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారో మరి ముఖ్యంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ టాయిలెట్స్ కట్టారు, బాగుంది, ఇంకా టాయిలెట్స్ కావాలంటున్నారు, అది తప్పనిసరిగా చేయొచ్చు మనం. 4 యూనిట్స్ 3 లక్షలు మనకి ఈ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఉంటుంది. అది దాని నుంచి ఇమీడియట్గా శాంక్షన్ తీసుకోవచ్చు, దాని కంటిన్యూషనే కట్టచ్చు మీరు ఎలాగైతే ఎక్కడైతే మీరు కావాలనుకుంటున్నారో అక్కడ. అలాగే అయితే 1-2 యూనిట్లు కూడా కట్టుకోవచ్చు. ఒక యూనిట్ అంటే 4 టాయిలెట్లు 3 లక్షలు ఇస్తారు. ఒక 2 యూనిట్లు చేసుకోవచ్చు, 3 యూనిట్లు చేసుకోవచ్చు. అదేం పెద్ద రిస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ లేవు. కాబట్టి మీరు ఎక్కడ కడతారో చెప్పినట్టయితే మీ పంచాయతీ నుంచి కోఆర్డినేట్ చేసినట్టయితే ఇమ్మీడియట్గా మనం స్టార్ట్ చేద్దాం దాన్ని. కానీ మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యం. కట్టడం ఒక ఎత్తు అయితే మెయింటైన్ చేయటం ఇంకొక ఎత్తు. మెయింటైన్ చేయరు సాధారణంగా. ఇవన్నీ కూడా కొన్ని రోజులే ఉంటాయి, ఆ తర్వాత అన్నీ కూడా మురికి కూపాలుగా తీసేస్తారా తీరా ఇక్కడి నుంచి అనే పరిస్థితి వస్తుంది. అది అలాంటి సందర్భం లేకుండా గ్రామ పంచాయతీ తప్పనిసరిగా దీన్ని మెయింటెనెన్స్ చేస్తామని చెప్పి సర్పంచ్ గారు కనుక హామీ ఇచ్చినట్టయితే తప్పనిసరిగా మనం ముందుకెళ్ళొచ్చు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తాతాజీ గారు చెప్తున్నారు, ఇక్కడ ల్యాండ్ అక్వైర్ చేసి పెట్టాము, ఎంత సుమారుగా ల్యాండ్ ఇంపార్టెంట్ ల్యాండ్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు లేదంటే 3-4 కోట్లు సుమారుగా పలికే పరిస్థితి కనపడతా ఉంది. దీంట్లో ముఖ్యంగా కళ్యాణ మండపం కట్టుకోవాలని చెప్పి వీరు భావిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా దీన్ని అరేంజ్ చేస్తామని, ఈ కళ్యాణ మండపం కట్టడానికి అన్ని రకాలైన చర్యలు తీసుకుంటానని చెప్పి మీకు నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ రోజుని జరిగిన కార్యక్రమాల్లో ముఖ్యంగా చాలా సేవా కార్యక్రమాలకు మనం హాజరవటం జరిగింది. అన్ని కార్యక్రమాల్లో చాలా యూత్ కానీ మహిళలు కానీ ఎంతో యాక్టివ్గా ఈ రోజున వాళ్ళు పాల్గొనడం జరిగింది. వీరందరికీ కూడా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేను ఈ pawan kalyan గారి పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఈ సేవా స్ఫూర్తి ఏదైతే ఉందో ముందుకు తీసుకెళ్దాం. మనం ఏదైతే కమిట్మెంట్ తోటి పనిచేస్తూ ఉన్నామో, అభివృద్ధి చేయాలని అనుకుంటున్నామో, లేకపోతే సమస్యలను పరిష్కరించాలని అనుకుంటున్నామో, వీటిని ఒక ఒరవడిగా, కొత్త ఒరవడిగా తీసుకొని ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ పుట్టినరోజు సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.